ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ 28వ తేదీన ఆదివారం రోజున అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం వల్ల అయితే ఈ యొక్క రాశి వారికి ఒక ఫోన్ కాల్ ద్వారా జరగబోయేది ఇదే. కనుక ఈ రాశి వారికి ఒక ఫోన్ కాల్ వల్ల జరగబోయే సంఘటనలు ఏంటి, అలాగే తులారాశి వారి జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలన్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్న స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ యొక్క తులారాశి వారికి ఎంత కష్టాలు వచ్చినా మనసుకు వీరనివ్వరు. తమ హృదయంలోని తమ సహనం, కరుణతో ఆ పరిస్థితులను అధిగమిస్తూ ఉంటారు. వారి మనసు సముద్రం లాంటిది. ఎంత లోతైనా, ఎంత నిశ్శబ్దమైన, ఎంత బాధను దాచినా ఇతరులకు మాత్రం శాంతి, ప్రేమ, నమ్మకాన్ని అయితే ఇస్తూ ఉంటారు. వీరికి ఎవరికి హాని చేసే అలవాటు అయితే అస్సలు కూడా ఉండదు. తమపై దెబ్బలు పడినా కూడా ఇతరులకు కోసం మంచి మాటలు, మంచి ఆశయాలు మాత్రమే ఉంచుతారు. కొన్నిసార్లు తమ మంచితనం వల్లే దెబ్బలు కూడా తింటారు. అయినా కూడా వారు మారిపోరు. ఎందుకంటే ఈ రాశి వారు హృదయం స్వచ్ఛమైనది, పవిత్రమైనది. వారి జీవితంలో ఎంత కఠినమైనది, వారి ఆత్మ శాంతిమయమైంది. ఈ రాశి వారి జీవితంలో చాలా సాధారణమైనది కనిపించిన లోపల ఎంతో లోతైన జ్ఞానం, శాంతి ఉంచుకున్నందే వారు రోజువారి జీవితాన్ని పెద్ద క్లిష్టం చేయకుండా సాధారణంగా పనులను ప్రేరణ పూర్తి అయితే చేస్తారు. చిన్న చిన్న పనులని ఆనందం కనుగొంటారు. ఒకరోజు చెప్పిన పని వెంటనే పూర్తి చేయగలుగుతారు. ఏమీ అతి చూపించకుండా, ఏది గొప్పగా చెప్పకుండా తమ జీవితాన్ని మెల్లిగా శాంతియుతంగా నడిపిస్తారు. వీరి మనసు చిన్న పిల్లలుగా మాదిరిగా ఉంటుంది. నిజాయితీగా, పరిశుద్ధంగా, ఎవరితో అయినా వెంటనే కలిసిపోగల, అనవసరంగా గొడవలు, పెద్ద పెద్ద మాటలు, తగాదాలు అస్సలు వీరికి నచ్చదు. ఎందుకంటే ఇతరుల జోక్యం పోవడం కానీ, ఇతరుల గొడవలకి వెళ్ళడం కానీ ఈ యొక్క తులారాశి వారికి అయితే అస్సలు ఇష్టపడరు అని చెప్పుకోవచ్చు. వారు కోరుకున్నదే ఒకటి, శాంతి, సంతోషం, పరిసరాల హామీని. జీవితంలో ఎన్నో బాధలు, నష్టాలు, మోసాలు ఎదురైన వారు వాటిని తమ మనసులో ఎక్కువసేపు అయితే ఉంచుకోరు. ఎందుకంటే వారికి తెలుసు, బాధలు వచ్చినంత వేగంగా వెళ్ళిపోతాయి, కానీ మనసులోని శాంతి నిలకడ ఉండాలి. ఇక ఈ రాశివారు అత్యంత తెలివైన రాశుల్లో ఒకరు ఈ యొక్క తులారాశివారు. ఇక ఈ వ్యక్తులు ఎంత త్వరగా గుర్తిస్తారో కానీ బాహ్యంగా ఏమీ చూపించరు. చాలా వారికి వీరు అమాయకంగా అయితే కనిపిస్తారు, కానీ వీరి బుద్ధి ప్రశాంతత సముద్రం లాంటిది అని చెప్పుకోవచ్చు ఈ యొక్క తులారాశి వారిది. ఇక వీరికి ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి కష్టాలు వచ్చినా వీరే దాటుకునే శక్తి సామర్థ్యాలు అయితే ఈ రాశి వారికి అయితే చాలా అయితే ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అందరి పట్ల ప్రేమ అనురాగాలతో ఉంటారు. ఇక పెద్దల పట్ల అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున ఈ యొక్క తులారాశిలో పుట్టిన వారికైతే గ్రహస్థితుల కారణంగా అయితే కుటుంబం సభ్యులతో మీరు చాలా ఆనందంగా గడిపే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే ఈ రోజునైతే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారికి ఈ సమయంలో ఎంతో ఆసక్తికరమైన విషయాలైతే జరగబోతున్నాయి. ఇక ఈ రోజున తులారాశి వారి జీవితంలో మార్పులు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఉదయం మొదలు సాధారణంగానే అనిపించిన మధ్యాహ్నానికి దగ్గరగా మీ జీవితంలో ఒక కొత్త మలుపు అయితే తిరగబోతుంది. ఈ మార్పుకు ఒక వ్యక్తి నుండి వచ్చే కాల్ ద్వారా అయితే మొదలవుతుందని చెప్పుకోవచ్చు. ఆ కాల్ ఎవరిదైనా సరే ఆ కాలం అనేది మీ భవిష్యత్తుపై ప్రభావాన్ని చూపే ముఖ్యమైన సందేహం అని చెప్పుకోవాలి. ఉదయం మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. అయితే మనసులో చిన్న ఆలోచన చక్రంలో అయితే తిరుగుతూ ఉంటాయి. ఏదో జరుగుతుంది అని మీకు అనిపిస్తుంది. మీ యొక్క ఆత్మ చెప్పే సందేహాలను మీరు పట్టించుకోకండి. ఈరోజు ప్రారంభంలో అంటే మొదటి రోజు ప్రారంభంలో మీరు చేసే చిన్న నిర్ణయాలు కూడా దాని తర్వాత ఫలితాలను నిర్దేశిస్తాయి. పనిలో ఉన్నవారు తాము ఎదుర్కొన్న చిన్న సమస్యలను చక్కగా పరిష్కరించుకోగలుగుతారు.
మీ యొక్క సహచరులు మీపై నమ్మకాన్ని అయితే ఉంచుతారు. ఉద్యోగ సంబంధంగా కొత్త మార్పులు అయితే సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఉద్యోగ విషయంలో ఒక కొత్త ట్రాన్స్ఫర్స్ గురించి సమాచారం రావచ్చు. అయితే ఈరోజు అయితే ఈ యొక్క రహస్యం ఫోన్ కాల్ అనేది వస్తుంది. ఆ యొక్క వాయిస్ అనేది మీకు పరిచయమైంది కావచ్చు, లేదా కొత్తది కూడా కావచ్చు. కానీ ఆ మాటల్లో దాగి ఉన్న సందేహం కానీ ఆ మాటల్లో దాగి ఉన్న సందేశం మీ హృదయాన్ని కదిలిస్తుంది. ఇక ఈ రెండు విధాలుగా అయితే ఉండవచ్చు. పాత వ్యక్తి మనల్ని సంప్రదించడం అంటే గతం నుండి మీరు మర్చిపోయిన ఒక కొత్తను తిరిగి తీసుకురావటం, లేదా ఒక కొత్త పరిచయం, లేదా ఇది భవిష్యత్తులో మీ జీవితంలో ఒక ముఖ్యమైన పాత్రను పోషించే అవకాశాలు కూడా ఉంటాయి. కానీ మొత్తంగా ఈ ఫోన్ కాల్ తర్వాత ఒక కొత్త ఉత్సాహం, కొత్త ఆలోచన అనేది మొదలవుతుంది. కొంతమంది యొక్క రాశివారు ప్రేమ విషయంలో గందరగోళానికి లోనవ్వచ్చు. మరికొంతమంది ఒక బిజినెస్ విషయం కావచ్చు. మరి ఇది ఒక బిజినెస్ అవకాశాన్ని తెచ్చి కాల్ కూడా అయి ఉండవచ్చు. ఏదైనా సరే అది మీ యొక్క జీవితాన్ని అయితే మారుస్తుందని చెప్పుకోవచ్చు ఈ యొక్క తులారాశి వారిది. ఇక ప్రేమ జీవితంలో చిన్న అపార్థాలు ఉన్నా కూడా అవి ఈ సమయంలో అయితే తొలగిపోయే సూచనలు అయితే కనిపిస్తున్నాయి ఒక్క తులారాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు గ్రహస్థితులు అనేవి ఈ విధంగా అయితే ఉండబోతున్నాయి కాబట్టి ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి డిసెంబర్ 28వ తేదీన ఆదివారం రోజున అయితే ఫోన్ కాల్ ద్వారా ఇలాంటివి సంఘటనలు అనేవి సూచించడం అనేది జరగబోతూ ఉంది. కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వీరు ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఆ ఫోన్ కాల్ ద్వారా ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది దాగి ఉందో అయితే మీకు పూర్తిగా అయితే తెలుస్తుంది. కనుక ఈ రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియోని చూడటానికి అయితే ఖచ్చితంగా అయితే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి ఈ రాశి వారికి అయితే ఈ గోచర ఫలితాలు అనేవి ఈ విధంగా అయితే ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశిలో పుట్టిన వారికైతే ఈ యొక్క గ్రహ స్థితిలో మార్పుల వలన ఈ రాశి వారికి అయితే ఈ రోజున జరగబోయే సంఘటనలు మాత్రం ఇవే అని చెప్పుకోవచ్చు.